జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. Welcome to NewsAkhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, గతంలో మన narendramodi గారు గుజరాత్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన కొన్ని రోజులకే జిహాదీలు గోద్రాలో రైలు తగలబెట్టడంతో ఈ గుజరాత్ రాష్ట్రంలో అల్లర్లన్నీ కూడా జరిగినాయి. మీరు కూడా దీని గురించి వినే ఉంటారు. ఈ అల్లర్లను అదుపు చేయడానికి అప్పట్లో గుజరాత్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మన narendramodi గారు శత విధాలుగా ప్రయత్నం చేశారు. కానీ ఆ లోపే పెద్ద ఎత్తున మారణహోమం అంతా కూడా జరిగిపోయింది. కానీ మోడీ గారు పట్టుదలతో ఒక విక్రమార్కునిలాగా ప్రయత్నం చేసి ఆ అల్లర్లన్నింటినీ కూడా కంట్రోల్ చేయగలిగినారు. తానే స్వయంగా రంగంలో దిగి ఈ గుజరాత్ అల్లర్లను అదుపులోకైతే తీసుకొచ్చినారు. సరే, ఈ అల్లర్ల కారణం ఎవరు? జిహాదీగాళ్ళు, అవునా కదా? అమాయకులు, కరసేవలు, వాళ్ళు ఏదో మనోళ్ళు పోతామంటే వాళ్ళ మానానోళ్ళు వాళ్ళని కావాలనే మత పిచ్చితో ఈ డోర్లన్నీ లాక్ చేసి మరి మన వాళ్ళను చంపేసినారు. ఎవరు? ఈ మత పిచ్చి ముండా కొడుకులంతా కూడా. సరే, అంతటితో అయిపోయిందా అంటే అయిపోలా. మళ్ళీ మన వాళ్ళని రెచ్చగొట్టినారు. రెచ్చగొడితే ఏమవుతుంది? సరే, మనం పోయి వాళ్ళని రెచ్చగొట్టినా వాళ్ళు వచ్చి మనల్ని రెచ్చగొట్టినా కూడా ఘర్షణలు అయితే జరుగుతాయి. ఇప్పుడు అక్కడ జరిగింది కూడా అదే. పైగా ఏంటంటే ఈ సూడో సెక్యులర్ పార్టీలు, ఈ పొరంబోక ముండా కొడుకులు అంతా ఉంటారు కదా, వీళ్ళంతా కూడా నరేంద్ర మోడీనే వెనకుండి ఇవన్నీ కూడా చేయించాడని చెప్పేసి narendramodi గారిని, అమిత్ షా గారిని దోషులుగా వీళ్లను ఉరికమ్మ ఎక్కించేదానికి కూడా, జైలు పాలు చేసేదానికి కూడా విశ్వ ప్రయత్నాలు కూడా చేశారు. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. కానీ ఎంతసేపటికి narendramodi గారిని ఒక దుర్మార్గుడుగానే చిత్రీకరించాను. కానీ ఆయనలో ఉన్నటువంటి దయ కావచ్చు, కరుణ కావచ్చు, స్నేహభావం గురించి ఏ ఒక్కరు కూడా పైకి చెప్పాల. అయితే narendramodi గారు ఎంతటి ఉన్నతమైన వ్యక్తో, ఆయన గుణగణాలు ఎలాంటివో చెప్పడానికి నేను చెప్పబోయేటటువంటి సంఘటనే ఒక ఉదాహరణ. సరే, ఇక అసలు విషయానికి వస్తే మొట్టమొదటిసారి మన భారతీయ మహిళా క్రికెట్ జట్టు ప్రపంచ కప్నైతే గెలిచిందనమాట. ఈ ప్రపంచ కప్లో మన భారతీయ మహిళా క్రికెటర్లు వీరోచితంగా ఆడి వరల్డ్ కప్నైతే కైవసం చేసుకొని మన దేశ గౌరవాన్ని నిలబెట్టినారు. దీంతో నిన్న మన ప్రధాని narendramodi గారు మన మహిళా క్రికెటర్లందరినీ కూడా పిలిచి వాళ్ళతో ఒక గంట సేపు స్వయంగా మాట్లాడినారు. అంతేకాకుండా వాళ్లకు భోజనాలు కూడా ఏర్పాటు చేయించినారనమాట. అయితే ఈ మహిళా క్రికెటర్లలో ప్రతీకా రావెల్ అనేటటువంటి మహిళా క్రికెటర్ ఒక ఆవిడ ఉందన్నమాట. ఈమె ఒక బ్యాట్స్మెన్. మన భారతదేశం తరపున అత్యధిక పరుగులు చేసినటువంటి రెండో ప్లేయరు ఈ ప్రతీకా రావలే. అంతేకాకుండా ఈ టోర్నమెంట్ మొత్తం మీద అత్యధిక పరుగులు చేసినటువంటి నాలుగో బ్యాట్స్మెన్ కూడా మన ప్రతీకా రావలే అన్నమాట. అయితే ఈ టోర్నమెంట్లో ఆడుతున్నటువంటి సమయంలో ఈ ప్రతీకా రావెలు తీవ్రంగా గాయపడింది. కాళ్లకు తీవ్ర గాయాలవడంతో నడవలేకపోతుంది అనమాట. దీంతో ప్రతీకా రావెలు వీల్ చైర్లోనే మోడీ గారి సమావేశానికి అయితే హాజరైంది. అయితే అందరూ భోజనం చేస్తున్న సమయంలోనే ప్రతీకా రావెలు అక్కడ టేబుల్ మీద ఉన్నటువంటి స్నాక్స్ను తీసుకోవడానికి తీవ్రంగా ఇబ్బంది పడింది. ఆమె వీల్ చైర్లో ఉండడంతో ఆమె టేబుల్ మీద ఉన్నటువంటి స్నాక్స్ని అయితే తీసుకోలేకపోయిందనమాట. అయితే ఆ విషయాన్ని అక్కడే ఉన్నటువంటి ఇతర మహిళా క్రికెటర్లు కానీ అక్కడ ఉన్నటువంటి సిబ్బంది కానీ గుర్తించలేదనమాట, ఒక్క narendramodi గారు తప్ప.
ఈ ప్రతీకా రావెల్ పడుతున్నటువంటి ఇబ్బందిని మన ప్రధాని narendramodi గారు గుర్తించారు. వెంటనే తన కుర్చీ మీద నుంచి లేచొచ్చి ప్రతీకా రావెల్ దగ్గరకు పోయి ఆమెతో మాట్లాడతా, తల్లి నీకు ఏ స్నాక్స్ అంటే ఇష్టము, నీకు ఏ స్నాక్స్ కావాలని చెప్పేసి అడిగారన్నమాట. అందుకు ప్రతీకా రావెల్ ఇదిగో ఫలానా స్నాక్స్ అంటే నాకు ఇష్టం సార్ అని చెప్పేసి బదులిచ్చింది. అంతే, ఇక వెంటనే ప్రధాని మోడీ గారు ఆయనే స్వయంగా ఆ టేబుల్ దగ్గరకు పోయి అక్కడ ఉన్నటువంటి స్నాక్స్ని తీసుకొచ్చి ప్రతీకా రావెల్కు వడ్డించాడనమాట. స్నాక్స్ ఎలా ఉన్నాయంటూ ఆమెతో ఆప్యాయంగా మాట్లాడినారు. అంటే చూడండి, నిజానికి మోడీ గారు ఈ పని చేయమని చెప్పేసి అక్కడ సిబ్బందిని పంపించవచ్చు, కానీ మోడీ గారు ఆ పని చేయకుండా ప్రతీకా రావెలకు ఆయనే స్వయంగా వడ్డించి ఆయన ఒక నిజమైనటువంటి నాయకుడు అని చెప్పేసి మరొకసారి రుజువు చేసుకున్నారు. ప్రజలను ఏ విధంగా పరిపాలించాలా, వాళ్ళతో ఏ విధంగా నడుచుకోవాలో ప్రపంచానికి మరోసారి తెలియజేసినట్లయిందనమాట. అది విషయం. అది మోడీ గారు అంటే. ఎంతసేపటికి మోడీ దుర్మార్గుడు, మోడీ చండ శాసనుడు ఇట్లే మాట్లాడతారే అవి శత్రువుల విషయంలో, కానీ భారతీయుల విషయంలో కాదు. భారతదేశ ప్రజల విషయంలో ఆయన ఎలా ఉండాలో, ఒక అన్నలాగా, ఒక తండ్రిలాగా, ఒక కుటుంబ పెద్దలాగా ఆయన ఎలా ఉండాలో అలా ఉంటాడనమాట. అంతేగాని శత్రువులతోనూ దేశద్రోహులతోనూ నడుచుకున్నట్టు ఇప్పుడు దేశ ప్రజలతో ఆయన ఎందుకు నడుచుకుంటాడు? ఆ విధంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా నడుచుకోడు. ఎందుకంటే ఆయన మనం ఎలా ఆలోచన చేస్తాం ఈ దేశం కోసం, దేశ ప్రజల కోసం, మనకంటే వెయ్యి రెట్లు ఎక్కువగా ఆయన ఆలోచన చేస్తాడు. అర్థమవుతుందా? అది విషయం. మిత్రులారా, ఈ న్యూస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ న్యూస్ను నలుగురికి షేర్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకో విషయం ఏంటంటే, ఇంతవరకు మీరు కనుక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. జై శ్రీరామ్, జై హింద్.